హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఐపి IPPB మూడు వందల తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్. ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, India Post Payments Bank I P P B మూడు వందల తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం గల అభ్యర్థులు డిసెంబర్ ఒకటి వరకు, అనగా ఈ రోజు వరకు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ అసోసియేట్ పోస్టులకు ఇరవై నుంచి ఇరవై మూడు ఏళ్ళు మధ్య, అస అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు ఇరవై నుంచి ఇరవై మూడు ఏళ్ల మధ్య ఉండాలి. డిగ్రీలో సాధించిన మెరిట్, ఆన్లైన్ పరీక్ష, గ్రూప్ డిస్కషన్, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. మరిన్ని ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం జాబ్స్ కేటగిరీకి వెళ్ళండి. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల నిరుద్యోగులకు, విద్యార్థులకు ఈ సమాచారం చేరుతుంది. అందరికీ ప్రపంచంలో రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వారీగా ఉన్న ప్రజలందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ సమాచారం చేరుతుంది. అదే అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారం, ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇలాంటి ముఖ్యమైన ఉద్యోగ సమాచారాలు ఎప్పటిక ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అందించడం మాత్రం జరుగుతుంది. నోటిఫికేషన్ రూపంలో కానీ, అదేవిధంగా వీడియో రూపంలో కానీ అందించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ షేర్ చేయండి. తద్వారా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ఎలాంటి ముఖ్యమైన సమాచారమైన ఉద్యోగాల నోటిఫికేషన్స్ కావచ్చు, ఎప్పటికప్పుడు ఎలాంటి నోటిఫికేషన్స్ అయినా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ, ప్రకటన రూపంలో కానీ, నోటిఫికేషన్ రూపంలో కానీ అందించడం జరుగుతుంది. కావున మర్చిపోకుండా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.